Hi అండి, welcome back to our channel S K trends and vlogs. ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకాన్లో ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోండి. ఇలా ఆల్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవడం వల్ల ఎప్పుడు వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ వస్తుంది. వీడియోస్ మిస్ కాకుండా చూడొచ్చు. రెసిపీస్ టేస్టీగా ఉండి తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవాలనుకునే వాళ్ళు వీడియోస్ని తప్పకుండా ఫాలో అవ్వండి. సింపుల్ అండ్ టేస్టీ bendakaya fry ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. తప్పకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. బెండకాయల్ని వాటర్తో క్లీన్ చేసుకుని తడి లేకుండా నీట్గా తుడుచుకుని ఇక్కడ చూపించిన విధంగా పీసెస్లా కట్ చేసుకోండి. ఇలా రెడీ చేసుకున్న బెండకాయ ముక్కలు పావు కేజీ, కొద్దిగా పొట్టు తీసుకున్న వెల్లుల్లి, కట్ చేసుకున్న పచ్చిమిర్చి, కరివేపాకు రెడీ చేసుకోండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకుని వేడి చేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత రెడీ చేసుకున్న బెండకాయ ముక్కలు వేసుకుని ఫ్రై చేసుకోండి. బెండకాయ ముక్కలు ఫ్రై చేసుకునేటప్పుడు ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. ఈ బెండకాయ ఫ్రైకి బెండకాయల్ని వాటర్తో క్లీన్ చేసుకున్న తర్వాత క్లాత్తో తడి లేకుండా తుడుచుకోవాలి. బెండకాయ ముక్కలకి తడి లేకుండా చూసుకోండి. తడిగా ఉన్నాయనుకోండి ఆయిల్లో వేసుకున్నప్పుడు ఆయిల్ మీద పడే ఛాన్స్ ఉంటుంది. ఇది మాత్రం మర్చిపోకండి. బెండకాయలు తడి లేకుండా చూసుకోండి. బెండకాయ ముక్కలు ఫ్రై చేసుకునేటప్పుడు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి. ఇక్కడ చూపించిన విధంగా కలర్ వస్తే సరిపోతుంది. బెండకాయ ముక్కలు ఫ్రై అయిపోయినట్టే. ఇలా రెడీ అయిన బెండకాయ ముక్కల్ని సపరేట్ ప్లేట్లోకి తీసుకోండి. అదే ఆయిల్లో కొద్దిగా పల్లీలు వేసుకుని ఫ్రై చేసుకోండి. పల్లీలు కొద్దిగా ఫ్రై అవ్వగానే అందులో పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకుని ఫ్రై చేసుకోండి. ఈ విధంగా ఫ్రై అవ్వగానే వీటిని సపరేట్ ప్లేట్లోకి తీసుకోండి. ఫ్రై చేసుకున్న బెండకాయ ముక్కల్లో టేస్ట్కి సరిపడా సాల్ట్, టేస్ట్కి సరిపడా red chilli powder, one fourth tablespoon జీలకర్ర పొడి, దంచిన వెల్లుల్లి వేసుకుని బెండకాయ ముక్కలకి అన్నీ కలిసేలా కలుపుకోండి. బెండకాయ ముక్కలు వేడిగా ఉన్నప్పుడే ఉప్పు, కారం, వెల్లుల్లి, జీలకర్ర పొడి వేసుకుని కలుపుకోవాలి. ఇలా చేయడం వల్ల ముక్కలకి అన్నీ కలుస్తాయి. ఎంతో టేస్టీగా ఉండే bendakaya fry రెడీ అయిపోయింది. మీరు కూడా ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.